ఇలాంటి ఎపిసోడ్స్ మళ్ళీ మళ్ళీ జరిగితే రేపు ఫ్యూచర్ డాక్టర్స్ ఎవరు ప్రొఫెషన్ లోకి రావడానికి ఇష్టపడతారు? అండ్ వర్క్ ప్లేస్ లోనే సేఫ్టీ లేని అమ్మాయిలకి ఎవరు డాక్టర్ చేయరు. రేపు ఫ్యూచర్ లో మీకు డాక్టర్స్ ఉండరు.
ప్రజలందరూ కూడా ఎవరైతే కోవిడ్ టైంలో డాక్టర్స్ నమస్కారం చేశారో వాళ్ళు కూడా డాక్టర్స్ పరిస్థితి కూడా ఇంత దయనీయంగా మెడికల్ కాలేజెస్ లో ఉంది కాబట్టి చూసి స్పందించి మీ వంతు మీ నిరసన ప్రదర్శించాలని మేము కోరుకుంటున్నాం.
లాస్ట్కి ట్రీట్మెంట్ ఇవ్వడానికి హాస్పిటల్కి వచ్చిన ఒక డాక్టర్ కూడా సరైన సేఫ్టీ లేకపోతే ఇంకా రేపు ఒక వైద్యురాలు ఎలా వచ్చి మీకు ట్రీట్మెంట్ ఇవ్వగలదని మేము అందరికీ ప్రశ్నిస్తున్నాము.
ఎందుకు ఇంత కష్టపడి ఆడపిల్లని చదివిస్తున్నాము, ఎందుకు ఇంత మంచి మంచి పొజిషన్స్ లో చూడాలన్న క్వశ్చన్ మార్క్ మేమే వేసుకుంటున్నాము. ఇలాంటి సంఘటనలు ఇంకెప్పుడు రిపీట్ అవ్వకూడదు. అలాంటి శిక్షలు స్పాట్ లోనే అమలు అవ్వాలి.
RG కర్ కాలేజ్ లో జరిగిన సంఘటన నిజంగా చాలా బ్రూటల్ గా జరిగింది. ఆ అమ్మాయిని రేప్ చేయడం, హత్య చేయడం అనేది చాలా ఘోరమైన విషయం.
కోల్కతాలోని RG కర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో 4 రోజుల క్రిందట జరిగిన ట్రైన్ డాక్టర్ అత్యాచార ఘటన యావత్ దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. అత్యంత పాశవికంగా ఆమెపై అత్యాచారానికి తెగబడ్డారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. సోమవారం నుంచి ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్యులు నిరవధిక సమ్మెను కొనసాగిస్తున్నారు. ఈ కేసులో ఓ నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇది కేవలం అత్యాచారం కాదనే వాదన కూడా వినిపిస్తోంది. కోల్కతా జూనియర్ రెసిడెంట్ డాక్టర్ అత్యాచార ఘటనలో విస్తుగొలిపే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. వైద్యురాలపై సామూహిక అత్యాచారం జరిగినట్టు డాక్టర్ సుబర్ణ గోస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియాతో మాట్లాడిన డాక్టర్ సుబర్ణ గోస్వామి బాధితురాలు శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉందన్నారు. ఒక్కరే లైంగిక దాడి చేస్తే అంత ద్రవ పదార్థం ఆమె శరీరంలో ఉండదని పేర్కొన్నారు. ఆమెపై సామూహిక అత్యాచారం జరిగిందని స్పష్టమవుతోందన్న డాక్టర్ సుబర్ణ ఈ అత్యాచార ఘటనలో పలువురు ప్రమేయం ఉందని అభిప్రాయపడ్డారు. ఇదే విషయాన్ని బాధితురాలు కుటుంబ సభ్యులు కూడా స్పష్టం చేశారని గుర్తు చేశారు. మరోవైపు ఈ ఘటనకు నిరసనగా బుధవారం సాయంత్రం నెల్లూరు డాక్టర్లు, విద్యార్థులు, మహిళలు లయన్స్ ప్రియదర్శిని వినూత్న ఆందోళనకు పిలుపునిచ్చారు.
కోల్కతాలో RG కర్ వైద్యాధికారిని ఘటన అందరినీ కలిసివేస్తుంది. ఘటన తర్వాత నిందితుడు ఇంటికెళ్లి హాయిగా నిద్రపోయాడు. విచారణ సమయంలో కూడా పశ్చాత్తాపడకుండా తనని ఉరితీస్తే ఉరి తీసుకోండి అంటూ పోలీసులకే చెప్పాడు. దీని మీద నెల్లూరు డాక్టర్లు, వైద్యాధికారులు దీనికి నిరసనగా ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మనతో ఉన్నాడు, వారితో మాట్లాడు. మేడం చెప్పండి, కోల్కతాలో RG కర్ వైద్యాధికారిని ఘటన అందరినీ కలిసివేస్తోంది. ఈ రోజు మీరు కూడా డాక్టర్లు, వైద్యాధికారులు అందరూ కూడా రోడ్ మీదకి వచ్చి నిరసన చేపడతా ఉన్నారు. ఏం కోరుకుంటున్నారు మేడం?
బేసిక్ గా గవర్నమెంట్ ఇన్సిడెన్సెస్ జరిగిన తర్వాత చలించడం కాదు, ఇలాంటి ఇన్సిడెన్సెస్ ఇంకా ముందు ముందు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలని ఇప్పుడు ఆలోచించి కనీసం ఇలాంటి చర్యలు ముందు ముందు జరగకుండా ముందుగానే చర్యలు తీసుకోవాలని చెప్పి గవర్నమెంట్ కోరుతున్నాను. ప్రజలందరూ కూడా ఎవరైతే కోవిడ్ టైంలో డాక్టర్స్ నమస్కారం చేశారో వాళ్ళు కూడా డాక్టర్స్ పరిస్థితి కూడా ఇంత దయనీయంగా మెడికల్ కాలేజెస్ లో ఉంది కాబట్టి చూసి స్పందించి మీ వంతు మీ నిరసన ప్రదర్శించాలని మేము కోరుకుంటున్నాం.
మేడం చెప్పండి.
ఒకటేంటంటే ఫాస్ట్ ట్రాక్ కింద ఇమ్మీడియట్ గా చేస్తేనే కొంచెం భయం ఉంటుంది. ఒక 4-5 ఏళ్ల వరకు నాంచి చేరిస్తే పెద్ద భయం ఉండదు. సో ఇప్పుడు ఆల్రెడీ బెంగాల్ చీఫ్ మినిస్టర్ వాళ్ళ మమతా బెనర్జీ గారు వెంటనే ఆ పిల్లకాయలను ఎవరో పట్టుకున్నారు.
మమత
సో ఈ కల్ప్రిట్స్ ను, సో వాళ్ళని పనిష్ చేయడం అనేది ఇంకా జుడిషియరీ కింద వస్తుంది. సో జుడిషియరీని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇమీడియట్ పనిష్మెంట్ అనేది ఇస్తే, సో అవన్నీ ఫాస్ట్ ట్రాక్ కింద పెట్టి మిగతావన్నీ పక్కన పెట్టేసి ఇలాంటివి చేస్తేనే సమాజంలో భయం వస్తుంది. సో డిసిప్లైన్డ్ గా అందరూ ఉండండి అంటే చెప్పేది అలా చెప్తుంటాం, ఎంతమందిని మనం కంట్రోల్ చేయగలం. సో పనిష్మెంట్ ఒకళ్ళకి ఇస్తే ఆ భయం అనేది క్రియేట్ అయ్యి వాళ్ళు నెక్స్ట్ ఇంకొకళ్ళు చేయకుండా ఉంటారు.
గవర్నమెంట్ మనకి ఎన్ని చట్టాలు తెస్తున్నా ఆడపిల్లల్ని రేపు విషయంలో, మర్డర్ల విషయంలో, కానీ దోషులు చేసే వాళ్ళకి, నేరస్తులకి కొంచెం కూడా భయం లేదంటే చేసిన వాళ్ళని కరెక్ట్గా కఠినంగా శిక్షించడానికి కొంచెం లేట్ పడుతుంది, లేట్ అవుతుంది చట్టాల ద్వారా. అట్లా కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టులతో కరెక్ట్గా కఠినమైన శిక్షలు పడితే మళ్ళీ మళ్ళీ మనం చెయ్యాలంటే అంటే ఊరే సరి, ఇంకా వేరే ఏం లేదు. రేపు అంటే ఊరే
అతనే చెప్తున్నాడు కదా మేడం, ఊరేస్తే వేసుకోండి అని మాట్లాడుతున్నాడు.
అట్లా వేస్తేనే, అంటే ఒక్కడే కాకుండా దీంట్లో మల్టిపుల్ పర్సన్స్ ఉన్నారు అనేది బాగా తెలిసిపోతా ఉంది. సో వేసుకోమంటున్నారు కాబట్టి వెయ్యాలి, మనం ఫాస్ట్ గా చెయ్యాలి. ఇట్లాంటి కేసుల వరకు మాత్రము చాలా తొందరగా నేరస్తులకి కఠినంగా, అంటే ఊరే, ఇంకా వేరే ఏం ఉండకూడదు. అది మా డిమాండ్.
న్యాయ వ్యవస్థ, చట్టము, శిక్ష అనేది కరెక్ట్ గా ప్రాపర్ టైంలో ప్రాంప్ట్ గా ఉంటే ప్రతి ఒక్కరికి ఒక సేఫ్టీ అనేది ఉంటది, ధైర్యం ఉంటది. అట్లాగనే మనం ఇంట్లోనే అనే కాన్సెప్టే లేదు. ఆడపిల్లలైనంత మాత్రాన భయపడి ఇంట్లో కూర్చోవాలనేది నేనైతే అగ్రీ చెయ్యను. అట్ the same time మనం మన సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటూ న్యాయ వ్యవస్థలో కానీ, పోలీస్ వ్యవస్థలో కానీ, పబ్లిక్ లో కానీ ఇట్లాంటి అరాచకాల్ని జరగకుండా అరికట్టడం అనేది పొలిటికల్ సైడ్ నుంచి అన్ని వ్యవస్థల నుంచి కూడాను ప్రాపర్ గా ఇన్ టైంలో చేస్తే ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా అరికట్టొచ్చు అనేది నా అభిప్రాయం.
గత 12 20 సంవత్సరాలుగా డాక్టర్ల మీద కంటిన్యూస్గా దాడులు జరుగుతూనే ఉంటాయి. డాక్టర్స్ని కోవిడ్లో చాలా పొగిడారు అందరూ, మంచి పనులు చేశారు అందరూ, డాక్టర్లు దేవుళ్ళతో సమానం ఉన్నారు. మినిమం వర్క్ ప్లేస్లో సేఫ్టీ అనేది చాలా రిక్వైర్మెంట్. హోమ్ గార్డుల్లో లేకపోతే కానిస్టేబుల్నో సింపుల్గా నియమిస్తే సరిపోతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో బేసిక్ ప్రొడక్షన్ కూడా లేకుండా చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు. మా గురించి పట్టించుకునే వాళ్ళు ఉంటే మేము పేషెంట్ల గురించి పట్టించుకుంటాం, మా గురించి మాకే ప్రొడక్షన్ లేనప్పుడు మేము పేషెంట్లు ఏం పట్టించుకోగలం. సో ఇది ఒక రిక్వెస్ట్ గవర్నమెంట్కి. గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో కానీ ఒక హోమ్ గార్డ్నో కానిస్టేబుల్నో అలాగా ఇస్తే ఖచ్చితంగా it will be useful అందరికీ. మేము కంప్లీట్గా మా ఫోకస్ వర్క్ మీద చేసుకుంటూ మా మీద దాడి జరగకపోతే మేము పేషెంట్ల గురించి ఇంకా కొద్దిగా బెటర్గా కేర్ తీసుకోగలం అని ఆలోచిస్తాం.
సో గవర్నమెంట్ కానీ పబ్లిక్ కానీ డాక్టర్స్ ని ఒక ప్రొఫెషనల్ గా చూస్తూ వాళ్ళని ఆ వాల్యూ ఇచ్చినప్పుడు మాత్రమే ఈ ఫీల్డ్ అనేది మేము న్యాయం చేయగలుగుతాం. ఇలా వర్క్ ప్లేస్ లో సేఫ్టీ లేకపోవడం అనేది మాత్రం దీన్ని ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లేదు. దీన్ని ప్రాపర్ గా ఇన్వెస్టిగేట్ చేసి అండ్ ఓపెన్ ఇన్వెస్టిగేషన్ చేసి అందరికి కూడా ఒక భయం అనేది రావాలి ఏదైనా చేయడానికి ఇలాంటివి అనేదానికి చేయాలి.
నేను డాక్టర్ ఎంసిఎస్ రెడ్డి, నెల్లూరు ఐఎంఏ అధ్యక్షుడిని. బేసిక్గా ఇప్పుడు అందరూ మేడం సార్ అందరూ చెప్పారు. ఇప్పుడు మా పోరాటం అంతా ఏంటంటే కూడా వర్క్ ప్లేస్ సేఫ్టీ. ప్రతి ప్రొఫెషన్లో కూడా వర్క్ ప్లేస్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. కానీ ఈ డాక్టర్స్ ఏంటంటే అందరూ వచ్చే పేషెంట్ సీరియస్గా ఉండడం వల్ల ఎమోషన్స్లో ఉంటారు. So better situation. So మేము చదువుకునే రోజుల నుంచి 2000 నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎప్పుడైనా ఇన్సిడెంట్ జరగడము, దానికి ఎప్పుడైనా పోరాటాలు చేయడము, ఏదో ఒక అష్యూరెన్స్ చేయడము, అంతే తప్పించి దానికి కాంక్రీట్ డెసిషన్ లేకుండా, దానికి కాంక్రీట్ ఆన్సర్ లేకుండా ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ రిపీట్ అనేది నా ఉద్దేశము. సో కాబట్టి ఈ ఇన్సిడెంట్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది కాబట్టి ఇప్పటికైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్పందించి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ పరంగా ఆలోచిస్తుందని ఆశిస్తూ thank you.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రాజ్ కుమార్, ACSR medical కాలేజ్లో ఇంటర్న్గా చేస్తున్నాను. ఇప్పుడు జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. మేము ఎలాంటి పరిస్థితుల్లో వైద్యం చేస్తున్నామంటే మా లైఫ్ని మేము రిస్క్లో పెట్టి వైద్యం చేయడానికి ముందుకు వచ్చినా కూడా మాకు లైఫ్ గ్యారంటీ లేకుండా పోతుంది. ఇప్పుడు పరిస్థితి ఎలా వెళ్తుందంటే రేపు మీకు ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోతే మీకు ట్రీట్మెంట్ చేయాల్సిన ఒక వైద్యుని వైద్యురాలని ఈరోజే మీరు చంపుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అందరం మా యూనియన్ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. ఇప్పుడు ఒక అమ్మాయికి రోడ్డు మీద సేఫ్టీ లేదు, నైట్ టైం ఏమైనా అవసరం అంటే బయటికి వెళ్ళాలంటే సేఫ్టీ లేదు, లాస్ట్కి ట్రీట్మెంట్ ఇవ్వడానికి హాస్పిటల్కి వచ్చిన ఒక డాక్టర్ కూడా సరైన సేఫ్టీ లేకపోతే ఇంకా రేపు ఒక వైద్యురాలు ఎలా వచ్చి మీకు ట్రీట్మెంట్ ఇవ్వగలదని మేము అందరికీ ప్రశ్నిస్తున్నాము. మీరే ఒకసారి ఆలోచించండి. అక్కడ ఉన్నది కూడా మీ చెల్లెలు అక్కలాంటి ఒక అమ్మాయే కదా. ఒకసారి ప్రతి ఒక్కరు మీరు దీని గురించి ఆలోచించి స్పందిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.